మన బేతంచెర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
జై వాసవి, జై జై వాసవి. బేతంచెర్ల ఆర్యవైశ్య మండల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నూతన వధూవరుల వివాహ సందర్భంగా చిట్టుమల్ల మహేర్ సంపత్ కుమార్ అలాగే వర్ష గారు వివాహ సందర్భంగా ఎండాకాలం గుర్తుంచుకొని ఈరోజు సంతకు వచ్చిపోయే వాళ్ళ ప్రజలకు దాహం తీర్చడానికి మజ్జిగ పంపిణీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నూతన వధూవరులను వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆయు ఆరోగ్యాలను, అష్టైశ్వర్యాలను అందించాలని, ఆశీర్వదించాలని మండల ఆర్యవైశ్య సంఘం తరపున కోరుచున్నాము.
జై వాసవి మాత, జై జై వాసవి మాత. మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ మజ్జిగ పంపిణీకి స్పాన్సర్గా కొత్తగా ఈరోజు పెళ్లి చేసుకుని వివాహ వేడుకకు అయిన వెంటనే సేవ చేయాలని ఒక సంకల్పంతో మజ్జిగ పంపిణీ చేయాలని ఈరోజు నిశ్చయించుకున్నారు. ఈ సేవ చేసినందుకు శ్రీవర్ష సంపత్ కుమార్లకు నా తరఫున శ్రీ వాసవి మాత అమ్మవారి ఆశీస్సులు ఎల్లవెల్ల ఉంటాయని మండల సంఘం వారు తెలియజేస్తున్నాం. శ్రీవర్ష సంపత్ కుమార్లకు హ్యాపీ మ్యారేజ్ లైఫ్.
ఈరోజు సాయి వర్షిత సంపత్ కుమార్ల వివాహ సందర్భంగా బేతంచెర్ల మండల ఆర్యవైశ్య సంఘం తరపున ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈరోజు ఎందుకు పెట్టామంటే పర్టికులర్గా ఈరోజు ఆదివారం అనేది సంత జరుగుతుంది. చాలామంది ఇతర ఊర్ల నుంచి, ఇతర ప్రదేశాల నుంచి ఈ సంతకు వచ్చి కూరగాయలు అవి తీసుకెళ్తుంటారు. సో ఈ ఎండ సమయంలో ఈ మజ్జిగ పంపిణీ చేయడం అనేది వాళ్ళకి ఎంతో, మజ్జిగ తాగడం అనేది ఎంతో ఉపశమనం కలిగిస్తుంది. సో అందు గురించి ప్రజల ఆరోగ్యం గురించి సో ఈ మండల ఆర్యవైశ్య సంఘం తరపున ఈ వీళ్ళ వివాహాన్ని పురస్కరించుకొని ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడమైనది. సో ప్రజలందరూ ఇక్కడ మజ్జిగ సేవించి సేద తీరవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఆదివారం అయినందువల్ల మండల సంఘం ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈరోజు సాయి వర్ష సంపత్ కుమార్ల వివాహ దినోత్సవం సందర్భంగా మజ్జిగ పంపిణీ చేయాలని వారి యొక్క అనుమతితో ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని మండల సంఘం తరఫున ఇవాళ జరుపుతున్నాము. అందుకు వారికి మరొకసారి వివాహ శుభాకాంక్షలు మండల సంఘం తరఫున తెలుపుతున్నాము.
మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఈనాటి మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి ఈరోజే ఒకటైనటువంటి నూతన జంట ఆర్థిక సహాయ సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడమైనది. వధువు సాయి వర్ష, వరుడు మహేష్ సంపత్ కుమార్ల ఆర్థిక సహాయ సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈరోజు వివాహ సందర్భంగా వీరిచే నిర్వహించబడుతున్నది. కావున మా మండల ఆర్యవైశ్య సంఘం తరపు నుంచి ఈ నూతన జంటకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఇలాంటి సేవా కార్యక్రమాలు వీళ్ళు మరెన్నో చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు వర్ష సంపత్ల పెళ్లి రోజు. దానికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, వాళ్ళు ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం వల్ల ఇంతమందికి ఉపయోగపడుతుంది. దీనివల్ల వాళ్ళు rest of the life happy married గా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కందగడ్డల ఫ్యామిలీ నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఇవాళనే మా పెళ్ళి జరిగినందువలన, ఈ ప్రోగ్రాం జరగడం వలన కూడా మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో జరగాలని, హెల్ప్ చేసిన, సర్వ్ చేసినందుకు మండల ఆర్యవైశ్య సంఘానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, thank you so much.
తాగనీకి కాదు, మీరు పోయినీకే. దమ్మా. అక్కడ మీ బ్యానర్ కూడా. సైడ్ జరగండి, వాళ్ళు వస్తారు జనం.
మీరు వెళ్ళండి. పోయండి మీరు కూడా.
నాగేష్.
అవు.
బాటిల్ అక్కడ వెనకలికి గ్లాసులు. ఇక్కడ రండి అమ్మా.
ఇక్కడ చూడు వర్ష, ఇక్కడ చూడు, వీడియోకి వెళ్ళు. సంపత్, ఇక్కడ చూడు.